హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితోటి హెల్తీగా నేతి బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ bobbatlu అయితే చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఈ విధానంలో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా మీరు ఈ బొబ్బట్లని ప్రిపేర్ చేస్తారు. మరి ఈ నేతి బొబ్బట్లని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు పచ్చిశనగపప్పుని వేసుకొని ఇందులో సరిపడా వాటర్ని పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఏ బౌల్ తోటి శనగపప్పుని తీసుకున్నారో అదే బౌల్ తోటి రెండు బౌల్ల వరకు వాటర్ని పోసుకొని ఈ కుక్కర్పై మూతని ఉంచి ఒక అరగంట గంట పాటు నానబెట్టుకోండి. గంట పాటు నానబెట్టుకున్నటువంటి ఈ కుక్కర్పై మూతను తీసి ఇప్పుడు ఈ శనగపప్పులో చిటికెడు ఉప్పుని, అలాగే పావు స్పూన్ పసుపుని, ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ కుక్కర్పై మూతని ఉంచి ఈ కుక్కర్ని గ్యాస్పై పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికేలోగా మనము ఒక బౌల్లోనికి ఏ కప్పుతోటైతే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండిని, అలాగే పావు స్పూన్ ఉప్పుని, అలాగే పావు స్పూన్ పసుపుని, ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఒకసారి వీటన్నిటిని పొడి పొడిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోధుమ పిండిలోనికి సరిపడా వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి ఏ విధంగా అయితే సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటామో అలాగే ఈ పిండిని కూడా మిక్స్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసి తీసుకున్న తర్వాత ఈ పిండిపై కొంచెం ఇలా ఒక స్పూన్ నెయ్యిని అప్లై చేసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నటువంటి పప్పును చూద్దాం చూడండి. ఇలాగ కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయిన తర్వాత మనం పప్పును చూద్దాం చూడండి. ఒక పప్పుని పట్టుకొని చూసామంటే తెలుస్తుందండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందని. ఇప్పుడు ఈ పప్పులో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇలా ఒక బెజ్జాల గిన్నెని కానీ స్ట్రైనర్ని కానీ తీసుకొని పప్పును మనం వడకట్టి తీసుకుందామండి. ఇలాగ బెజ్జాల గిన్నెలోనికి మనం పప్పును స్ట్రెయిన్ చేసామంటే ఎక్స్ట్రాగా ఉన్నటువంటి వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు ఇలాగ వదిలేద్దామండి. మనకి వాటర్ని పూర్తిగా స్ట్రెయిన్ అయిపోతాయి. పది నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి పప్పులోని వాటర్ని పూర్తిగా స్ట్రెయిన్ అయిపోయిందండి. ఈ పప్పు ఉడికించిన వాటర్ని మనం చారైనా రసమైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉడికించినటువంటి పప్పు అనేది పూర్తిగా చల్లారిపోయింది కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోనికి ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తగా మనము గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోనికి వేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇలాగ బౌల్లోనికి వేసుకున్న తర్వాత మిగిలినటువంటి పప్పు ఉంది కదా, ఆ పప్పుని కూడా ఇదే మిక్సీ జార్లోనికి వేసుకొని ఇలాగా ఆ పప్పుని కూడా మనం గ్రైండ్ చేసి తీసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఈ పప్పు మిశ్రమాన్ని కూడా ముందు వేసుకున్నటువంటి బౌల్లోనికి ఈ పప్పుని కూడా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఈ బొబ్బట్లలోనికి మనం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని శనగపప్పును తీసుకున్న బౌల్తోనే ఒక బౌల్ వరకు తురిమినటువంటి బెల్లాన్ని, అలాగే రెండు స్పూన్ల వరకు వాటర్ని పోసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం చూడండి శనగపప్పుని ఉడికించి ఆ మిశ్రమాన్ని మనము ఈ బెల్లం వాటర్లోనికి యాడ్ చేసుకుందాము. ఇలాగ ఈ శనగపిండి మిశ్రమాన్ని అంతా కూడా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఈ శనగపిండి అంతా కూడా మనకి బెల్లం వాటర్లో కలిసే విధంగా బాగా ఇలా మిక్స్ చేసి తీసుకుందాము. ఇలాగా బెల్లం వాటర్లో ఈ శనగపిండి మిశ్రమం అంతా కూడా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మరొకసారి ఇలాగా కలుపుతూ మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పూర్ణం అనేది మనకి దగ్గర పడాలండి. ఇలా దగ్గరగా ఉడికినప్పుడు గ్యాస్ ఆపేసుకొని ప్యాన్ని కిందకి దింపుకొని ఈ పూర్ణాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారినటువంటి పూర్ణాన్ని మనకి నచ్చినంత సైజులో ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలండి. ఇలా పూర్ణం బాల్ని రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి చపాతీ మిశ్రమాన్ని చూద్దాం చూడండి. ఈ గోధుమ పిండి మిశ్రమం కూడా చాలా సాఫ్ట్గా బాగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పూర్ణం బాల్ని ఎంత సైజులో అయితే తీసుకున్నామో అలాగే ఈ గోధుమ పిండి బాల్ని కూడా అంతే సైజులో ప్రిపేర్ చేసి తీసుకోవాలి. రెండింటిని ఈక్వల్ సైజులో మనం ప్రిపేర్ చేసి తీసుకున్నామంటే తీపి చాలా టేస్ట్ అనేది సరిగ్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇలాగ తీసుకున్నటువంటి గోధుమ పిండి బాల్ని ఇలాగ ఒక పాలిథిన్ కవర్పై కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈవెన్గా చేతితోటి ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో పూర్ణం బాల్ని ఇలా స్టఫ్ చేసుకొని ఎడ్జెస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత పైనుంచి మరొక స్పూన్ వరకు నెయ్యిని అప్లై చేసుకొని మరి ఇంకో కవర్ని పైన ఇలా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితోటి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసామంటే మనకి చక్కగా bobbattu షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి bobbatlu మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బొబ్బట్టుని వేసుకొని రెండు వైపులా దోరగా కాలిన తర్వాత రెండు వైపులా ఒక్కొక్క స్పూన్ వరకు నెయ్యిని ఇలా అప్లై చేసుకొని కాల్చి తీసుకున్నామంటే మనకి టేస్టీగా సాఫ్ట్ అయినటువంటి నేతి bobbatlu రెడీ. ఇదే విధంగా మిగతా పూర్ణంతో కూడా ఇలాగా మనము ఒకదాని తర్వాత ఒకటి నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా నేతి బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇవైతే చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ని అయితే పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.